అయ్యో శంకర భగవంతా, ఏం చేయాలి, ఎట్ట చేయాలని ఇప్పటికే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పెద్ద మనిషి కేసీరావయ్య పరిశాన్ చేస్తున్నాడు. ఎందుకు? పాయ్ గా మధ్యన 10 మంది ఎమ్మెల్యేలను గుంజుకుండ్రి కాంగ్రెస్ వాళ్ళు. ఒరి పాడైపోరు. ఇప్పుడైనా జర నిమ్మలంగా ఉండి షెటో పడో పంచాయతీ చేసి, లడాయి చేసి, పోరాటం చేసి, ఇక మరి వచ్చే దెబ్బ కన్నా కుర్చీ గుంజుకుందామని చూస్తుంటే, ఓ అమ్మా, కొంతమంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లకు కారు దిగి చేతికి షేకండ్ ఇవ్వబోతున్నారట నువ్వులా. ఇప్పటికే మన BRS ఆయన పెద్ద మనిషి ఉండే కదా, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, ఆత్రం సక్కు పోనే పోయిండట. ఓ అమ్మా, ఇక ఏం చేయాలి, ఎట్ట చేయాలి? ఇక రేపు రేపు ఇంకేం జరుగుతుందో, ఇంకెంతమంది ఎమ్మెల్యేలు పోతారో, గుటుకు మిటుకు, గుటుకు మిటుకు, గుటుకు మిటుకు. ఇక ఈ ఎమ్మెల్యేలాట ఆయన బాంబు పేల్చిండు, ఆయన ఉండే కదా PCC పెప్ప మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ గౌడ్ కట టచ్లో ఉన్నారట ఈ పోయే ఎవరైతే BRS ఎమ్మెల్యేలు. ఇక ఈ ముచ్చట కేసీరావయ్య శివరవారి ఇక ఒకటే పానం కింద మీద, కింద మీద, కింద మీద, లట్కు గుట్కు, గుట్కు మిట్కు, ఇగో ఈ రకంగా ఉంది కథ. మరి ఎట్టనో ఏం కథ కానీ మొత్తానికైతే పెద్ద మనిషికి దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా అబ్బా, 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 అబ్బా. ఇటు కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడా అంటే అది కాకపాయే, ఇటు హరీష్ రావు దూరం దూరంగా అయిపోతుండు. ఏం చేయాలి, ఎట్ట చేయాలి, ఒంటి రామ చిలుకోలు అయిపోయాను ఎవరన్నా పని అని ఒకటే గాయి గత్తర పడుతున్నాడట సారు పాపం.